ఇక త్రయోదశ అధ్యాయం ప్రారంభించేటప్పుడు మరి ఎవరిని కొలచాలి? నిన్నే ఆ స్వరూపమే. నాకు ఇష్టమైన అమ్మ, మీరు నమ్మండి నమ్మకపోండి, మా శారదమ్మే. శారద నిరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార సేన రజతాచల కాశఫణీయ కుందమందార సుధాపయోధి సీతతామర సామరవాహిని శుభాకరత నొప్పు నిన్ను మదిగానగ ఎన్నడు కలుగు భారతి. నాకు తెల్లని వస్త్రాలు ధరించడం ఆనందదాయకం. కానీ ఇది దుర్గా, ఇది కాళీ, ఇది చండి. తమోభావంలో నీల వర్ణులై వాళ్ళు చేసిన విశృంఖల రణవిహారం. అందుకై పైన ముసుగు ధరించాను. కిందేమో సాత్విక భావం నాలో నశించాల, సాధు స్వభావం వల్ల. అందుకై సరస్వతి స్తోత్రం చేశాను. నిజంగా ఇది సరస్వతి దీనే వాళ్ళే చెప్తారు. గౌరీ దేహము నుండి ఉద్భవించిన కోశము గలది కౌశికే సరస్వతి. అందుకై ప్రార్థన చేసి చెప్తూ ఉన్నాను. సతతము రాజ్యకాంక్షమది సందడి చేయగ మోహచిత్తుడై. వానిలో ఎంత తపస్సు చేసినా, ఎన్ని యాజ్ఞాలు చేసినా, ఎన్నెన్నో పూజలు చేసినా, అర్చనలు చేసినా, మేధామహర్షి చెప్పినవన్నీ చేసినా రాజ్యకాంక్ష అనేది వానికి భోగలాలసత్వం. మోహచిత్తుడై గతమగు రాజ్య వైభవము, గతించిపోయిన రాజ్య వైభవం, అగణ్య మహత్తర గౌరవంబునన్ సామాన్యునికి లభిస్తుంది. ముఖ్యమంత్రి వస్తున్నాడంటే సందడి. మరి అగణ్యమైన మహత్తర గౌరవాలు మతిని దలంచి మతిని దలంచుచుండా. ఎప్పుడు వానికి అదే మహర్షి యోగ దృష్టి చూస్తే వానికి అదే కాంక్ష. మునిమాన్యుడు చెప్తూ ఉన్నాడు, నీవిక చక్రవర్తివై అయ్యా వరమిస్తున్నా, అయిపోయింది నీకు నాకు, ఇంకా వెళ్ళిపోవచ్చు కూడా. ఇక చక్రవర్తివై స్తుత రవిపుత్రుగా తనరుతున్, సూర్యుని కుమారుడుగా పొగడ్తలందుచు మనువుదుము చండికా కృపను, అష్టమ మనువుగా నువ్వు కీర్తి పొందుతావు అన్నాడు. అంతే. అక్కడ చెప్తున్నా ప్రముఖ మేధా మహర్షి కృపాఫలంబో, ఇంకా తన శక్తిని కూడా వడ్డించింటాడు, ప్రసాదించింటాడు. ఆయన కృపాబలంతోనూ భవ్య చండికోపాసన వరబలంబ, మహర్షి చెప్పగా వాడు చండికనే నిరంతరము ధ్యానిస్తూ అలా ఎంతో ఉపాసన పెంచుకున్నాడు. ఆ తపప్రభావము అష్టమనువుగా సురథుండు యశము పొందే, అష్టమనువుగా జన్మించి సురథుడు కీర్తి పొందాడు. భానుపుత్రుండు సావర్ణి ప్రఖ్యపడసి, అదే సావర్ణి మన్వంతరే. ఇప్పుడు వైవస్వత మన్వంతరం జరుగుతుంది, వివస్వతుడు. అలాగనే సూర్యకుమారుడే కావడం చేత సావర్ణి మనువు అని ఆయన ప్రసిద్ధికెక్కాడు. ఇక రెండోవాడు వైశ్యతులకుండు వైరాగ్య భావముని, వానికన్నా వీని స్టేజే వేరు. విరాగం వచ్చేసింది, భార్య లేదు, పిల్లలు లేరు, వీళ్ళని ఉద్ధరిస్తారా? మనం సాకినన్ని రోజులు ఆనందపడతారు, మనం చేతగాని రోజులు నెట్టిపారేశారు. ఇందులో సారం లేదని వైశ్య తిలకుండు వైరాగ్య భావముని, ఎప్పుడు విరాగే దేవి మెప్పించి అకళంక దీక్షతోడ, కళంకము లేని దీక్ష, ఎవరు తప్పుపట్టడానికి. మరి కొందరు కొంగ జపం చేస్తుంటారు, అలా ఒంటికాల మీద నిలబడేది కళ్ళు మూసుకొని ఉంటే చేపల దగ్గరికి పోతాయి, దబక్కన అప్పుడు కళ్ళు తెరిచి వేసుకోవడం నోట్లో. అలాంటి కపట సన్యాసికి కాకుండా అకళంక దీక్షతోడ మోహ పాశాలు ద్రంచే మోహ బంధాలు తెగదోషి ముక్తి పడసే, మోహబంధాలు అన్నిటి మీద విరక్తి అయి ముక్తి పొందాడయ్యా. మోహ పాశాల ద్రంచ అమోఘమవదే, లేకుంటే శక్తి మాయల వర్ణింప సాధ్యమగునే. ఆ మాయాశక్తి మాయలు తప్పించుకొని మోహపాశాలు తెంచడము అంత సులభమా?
ఇంకా కన్క్లూజన్కి వస్తాం. అనుచు మృకండ సూనుడు, మృకండ మహర్షి కుమారుడు మార్కండేయుడు, అనుచు మృకండ సూనుడు మహత్తర చండీ కథా ప్రబంధమున్, చండీ కథా ప్రబంధము. ఈ విధంగా ప్రబంధ రూపంగా కావ్యరూపంగా నాకు తెలిసి ఎవరు సాహసించలేదు. ఆ చండికా కథను ప్రబంధ రూపంగా వినిచను పండితోత్తముల వినుగ విందుగ పరవశుడై మృకండసునుడు మార్కండేయుడు పండితోత్తములకు వీనులకు విందు కలిగించేటగా వినిపించాడట. అది అసలు కథ. ఇంకా కన్క్లూజన్ ఏమిటంటే, వినినా పఠించిన తరచు వేదికలందున ముచ్చటించిన, ఈ కథ విన్నా చదివినా వేదికలెక్కి ఉపన్యసించినా చనువుగా చేరదీసికొను చండిక పాదములాశ్రయింపుడి. విన్నా చదివినా ఉపన్యసించినా ఆడినా పాడినా చనువుగా బిడ్డగా చేరదీసుకుంటుంది అమ్మ. లాలనా పాలనా చూసుకుంది. అటువంటి అమ్మ యొక్క పాదములు ఆశ్రయించదన్నంటే స్వార్థమవుతుంది కనుక ఆశ్రయింపుడి. మళ్ళొక్కసారి చనువుగా చేరదీసుకొను చండిక పాదములాశ్రయింపుడి అని చెప్పి అమ్మకు నివేదిస్తున్నా. భవ్య విశ్వావసుఖ్యాత వత్సరమున శారదోత్సవ వేళలుత్సాహభరత. ఇదే విశ్వావసునామ సంవత్సరంలో ఆశ్వయుజ మాసం నవమి రోజు నాకు ప్రేరణ కలిగింది. మాదు మనుబడు ప్రేరేత, వాడు చాలా కాలం నుంచి అమ్మకు లలితకు న్యాయం చేసావు, దుర్గకు చెయ్యని నా మీద ఒత్తిడి తెస్తుంటే ప్రేరేపిస్తే మమత కథన, వాని మీద ప్రేమ ఉంది, లేకుంటే రాయగలిగే వయస్సు కాదు, కావ్యం రాయలేను, వృత్తాలు రాసుకోలేను, ఏదో తేడగలి సీసాలు ఆశుగా చెప్పిన కాలంలో సులభం కాబట్టి. కానీ ఇప్పటి వయస్సు కష్టమే అయినా మాదు మనుబడు ప్రేరేత మమత కథన దీన్ని రచయింపగలిగితే దేవి దలచి దీని రచయింపగలిగితి. దేవిందలచి నువ్వేనమ్మా. నేను మొట్టమొదట ప్రారంభించిన అహోబల నృసింహ శతకం ఒక్క రోజుల్లో రాయవచ్చు అని ఛాలెంజ్ చేసి తేడగిజోర్లో రాసిన. అప్పుడు నా స్థితి ఇది. కవిత తెలియదు నేనేమో కవిని కాను, నేనేమో సాధువు, ఆ పదం నాకు తెలియదు. కవిత తెలియదు నేనొక కవిని కాను సంస్కరిస్తే శతకమును వ్రాయలేదయ్యా శక్తి నాకు, ఎట్టు చేసదో నీవింక పట్టుబట్టి, ఎట్టు చేసదో నీవింక పట్టుబట్టి, కవిత తెలియదు నేనేమో కవినిగాను, శతకమును వ్రాయ శక్తి లేదయ్య నాకు. మళ్ళీ ఎట్టు చేసదో నీవింక పట్టుబట్టి నలమలేశ అహోబల నారసింహ. అహోబల క్షేత్ర పురోహితులం కాబట్టి ఆయన్ను చివరిసారన్నా అనుకోకుంటే అపరాధం అవుతుంది కాబట్టి ఆ శతకం ఒక తేడగీత శతకము శిష్యుడు ఎత్తుకపోతే మళ్ళీ సీసాల్లో రాశాను. అది కూడా జేఎస్ఆర్కే శర్మ అనే కవితా స్రవంతి, ఆయన ఎక్కడున్నాడో ఏం కథో తెలియదు. ఆయన కుమారుడు రైల్వే ఆకాశవాణి కేంద్రంలో ఆ జేఎస్ఆర్కే శర్మ గారు తెలుగు వంటి హెడ్ మాస్టర్ గారు ఇచ్చాడు. వారు తీసుకుపోయిన నా కవితా స్రవంతి దాంట్లో ఇది మరి ఏం చేయగలుగుతారు? ఆఖరుకు అమ్మకు నివేదించుకోవాలి కదా. నేను ఎంత నమ్మింది తల్లివి తండ్రియున్ గురుడు, తల్లివి తండ్రియున్ గురుడు, దైవము దాతవు, దైవము దాతవు త్రాతవౌచు భ్రాతవౌచు. భ్రాత అంటే అన్న. తల్లియు తండ్రియున్ గురుడు దైవము దాతవు త్రాతవౌచు సర్వము నువ్వే. నా ఉల్లము పల్లవింప. ఈ వయస్సులో కూడా 83వ ఏట కూడా నా మనస్సులో పులకించిపోయేట్టుగా నవో నవోన్మిష భావతరంగమాలిక, నవోన్మిష భావతరంగమాలిక కోత్ఫుల్ల సరోజ జాతవై కృంగ్రత్తగా భాసించుతున్నటువంటి భావములనే ఆలోచనలనే తరంగాలు అలలు ఎన్నో వస్తున్నాయి మీ మీద, ఏమేమో రాయాలేని కొత్త కొత్త భావాలు పల్లవించగా ఆ భావములనే అలలలో ఊగులాడుతూ ఉత్ఫుల్ల వికసించిందట సంపూర్ణంగా ఒక పద్మం. ఆ పద్మంలో ఉత్ఫుల్ల సరోజ జాతవై, పద్మంలో పుట్టింది పద్మోద్భవి, పద్మసంభవ, పద్మోరు, పద్మాక్షి, పద్మ, అన్ని పేర్లు మహాలక్ష్మికే. సరోజ జాతవయి భావతరంగాల్లోనే నువ్వు ఓలలాడుతూ ఉన్నావు, ఆ పద్మంలో కూర్చొని ఉన్నావమ్మా. పూర్ణ సుధాకర సోదరీమణి, నిండైనటువంటి చంద్రుని వంటి వెన్నెల, తెల్లగా ఉండడమే కాదు, పాల సముద్రంలో చంద్రుడు పుట్టాడు ఈమె. పున్నమ నాటి చంద్రుని యొక్క సోదరీమణి చల్లగరమ్ము అమ్మా, వయోవృద్ధుడను నేను నీ దగ్గరికి రాలేను. చల్లగరమ్ము వృద్ధుడా అశక్తుడా, వృద్ధుడా అశక్తుడా, అందుకై చల్లగరమ్ము. ఎందుకు? కావగ కల్పవల్లివై. నా కోరికలు ఏమున్నాయో, నా ఊహల్లో ఏముందో అవి కల్పవృక్షంలా తీర్చేట్టుగా ఎప్పుడు నన్ను చూపెట్టుకొని నీ ఒడిలో నన్ను చేర్చుకొని ఉండమ్మా అని అమ్మను కోరుకుంటూ ఈ కావ్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. కానీ మనవడిని ఒక్కడనే చెప్పుకున్నానని మీరు నొచ్చుకోకండి. ఈ కావ్యానికి నిజంగా ప్రేరణ ఇచ్చిన వాడు మనవడు కావచ్చు. రచనను విని మెచ్చుకున్న వాళ్ళల్లో షణ్ముఖ శర్మ గారి ప్రోత్సాహం, సామవేదం వారి. ఇక్కడ స్థానికుడు గురుమూర్తి శ్రీనివాస శర్మ మున్సిపల్ హై స్కూల్లో రిటైర్డ్ అయినాడు తిరుపతి.
ఆయన మెప్పుకోలు. ఇంకా నా శిష్యులు ఇద్దరు ఉన్నారు, సాయి, ఆదిత్య. ఈ ఇద్దరి అండదండలు. ఇప్పుడు వాళ్ళే ముద్రణ కొరకు దీన్ని అచ్చు ఒత్తేదానికి జీటీపీ తయారు చేస్తూ ఉన్నారు. ఇంకా యూట్యూబ్లో ప్రసారం అయితే కానీ ప్రచారం కాదు. మళ్ళీ గ్రంథం కదా దేవునికి ఎరక. ఆ మోహన్ ముకుటిప్పవాడు కూడా ఎంత ప్రచారం చేస్తాడో. వాళ్ళు డబ్బు మనుషులు, ఏ డబ్బు ఆశించకుండా నిరంతరం నా పట్ల గురుభావాన్ని పెంచుకుంటూ గర్భవతి అయినా శ్రమ అనకుండా ఈ మహత్ కార్యానికి, మహాకార్యానికి తోడ్పడినటువంటి చిరంజీవి భవ్యకు సుపుత్రికా ప్రాప్తిరస్తుని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాడు మీ లలితానందుడు. సర్వే సుజనా సుఖినో భవంతు. దుర్భిక్ష నివారణమస్తు, రాజకీయ కల్లోల నివారణమస్తు, సాత్విక భావ అభివృద్ధిరస్తు, సాధు పరిరక్షణమస్తు, గో సేవాభాగ్య సిద్ధిరస్తు, అనంత దైవిక చింతనా ఫల సిద్ధిరస్తు, ఆధ్యాత్మిక భావనా విహారమస్తు. ఓం తత్సత్.